హాయ్ అండి, welcome to Annapurni talks. మీరందరూ కూడా నా వీడియోస్ చూస్తున్నారు, చాలా చాలా thanks అండి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇవాళ ఇంకో రెసిపీతో వచ్చాను. ఇవాళ ఏంటంటే మంచి బ్రేక్ఫాస్ట్ అండి. ఎప్పుడు కూడా మనం ఇడ్లీ, దోశ, పూరి అలా కాకుండా ఇలా దోశ పిండితో చిన్న చిన్నగా bun dosa వేసుకుందాము. చాలా చాలా బాగుంటాయండి, పిల్లలకైతే బాగా నచ్చుతాయి ఇవి. ఇప్పుడు సమ్మర్ కదా, ఇంట్లో ఉంటారు కాబట్టి ఇలా వెరైటీ వెరైటీ టిఫిన్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో దోశ పిండి వేసుకుందామండి. మనకి ఎంత కావాలో అంత దోశ పిండి తీసుకోవచ్చు. ఇలా మనకి రుబ్బు పెట్టుకుంటాం కదా ఇంట్లో, ఎప్పుడు మనకి ఫ్రిడ్జ్లో దోశ పిండి ఉంటుంది, ఆ దోశ పిండితో ఇలా చేసుకోవచ్చు. తగినంత సాల్ట్ యాడ్ చేశానండి, అందులోనే కొంచెం ఇంగువ కూడా వేసాను. అలానే ఇది బేకింగ్ సోడా వేసాను కొంచెం. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఈ బేకింగ్ సోడా అనేది ఉండిపోకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. దాని తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, అలానే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, మీకు ఎంత స్పైసీ కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. అలానే సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక సన్నగా తరిగిన ఆనియన్, ఒక పండిన టమాటో సన్నగా తరుక్కోవాలి. అలానే ఒక క్యారెట్ తురుము కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు క్యారెట్ తురుము వేసుకుందాం. ఇలా తురుముకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలానే ఒక చిన్న పొటాటో తురుము కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఈ పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకొని మనం కలుపుకొని చిన్న చిన్న బందోసల్లాగా వేసుకుందాం. ఇలా కలిపి వేసుకొని పిల్లలకి పెడితే ఇందులో క్యారెట్ ఉంటుంది, టొమాటో ఉంటుంది, ఆనియన్ ఉంటుంది, పొటాటో ఉంటుంది కాబట్టి హెల్దీ కూడా, అలానే వెరైటీగా ఉన్నాయని తినేస్తారు. అలానే కొంచెం ఒక 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసానండి. ఈ బొంబాయి రవ్వతో మంచి క్రిస్పీనెస్ కూడా వస్తుంది. ఈ బొంబాయి రవ్వ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలాంటి చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అవ్వాలి. అది హీట్ అయిన తర్వాత ఇలా ఒక గరిటెడు పిండి తీసుకొని వేసుకొని ఒక ప్లేట్ మూత పెట్టుకోవాలి. ఇలా ఒక సైడు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండో సైడ్ కూడా మనం టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా బన్ దోశలు రెడీ అయిపోయాయో. ఇలా మనకి ఎన్ని కావాలంటే కూడా అన్నీ వేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని టిఫిన్ లాగే కాదు, స్నాక్ లాగా కూడా మనం పెట్టవచ్చు. ఇది చాలా చాలా హెల్దీ కూడానండి. ఇందులో అన్నీ మనకి వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి కదా. చక్కగా ఇలా చేసి పెట్టుకుంటే ఒక్కొక్కరికి రెండు రెండు తిన్నా కానీ కడుపు నిండిపోతుందండి, ఫుల్గా ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు ఇంట్లో అందరూ. తప్పకుండా మీరు అందరూ చేసుకోండి, మీ అందరికీ చాలా నచ్చుతుంది. దీన్ని టమాటో చట్నీతో తింటే చాలా చాలా బాగుంటుందండి. టమాటో చట్నీ రెసిపీ నేను చూపించట్లేదండి. టమాటో పచ్చిమిర్చి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం వెల్లుల్లి వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోతుంది. ఇలా ఈ టిఫిన్తో చాలా బాగుంటుంది.